హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఈరోజు అయితే మా కర్రీ వచ్చేసి ఏంటి వదినమ్మా?
ఈరోజు టమాటా ఎగ్ కర్రీ.
స్పెషల్ ఏం లేదా? రేపు సంక్రాంతియో భోగియో ఉంది కదా,
స్పెషల్ అయితే ఏం లేదు, అన్ని స్పెషల్స్ రేపే పండుగ రోజు,
మరి మీరు పండగకి వెళ్ళట్లేదా వదినమ్మ?
రేపు చెప్తాను.
రేపు చెప్తారా? మా వదినమ్మ అయితే వెళ్తే మాకైతే బోరుగా ఉంటుంది. మా వదినమ్మ ఉంటే ఫన్నీగా ఉంటుంది, కొంచెం మాకు కావాల్సిన ప్రిపేర్ చేస్తుంది, అంటే ఫ్రెండ్ లాగా ఉంటుంది మాకైతే. మేమైతే ఇప్పుడు కూడా ఫ్రెండ్లీగా ఉన్నాం.
ఈరోజు అయితే టమాటా కర్రీ చేస్తున్నా ఫ్రెండ్స్. మీకు ఎంతమంది టమాటా ఎగ్, టమాటా కర్రీ కాదు. ఫస్ట్ అయితే టమాటా వేసుకున్న తర్వాత ఎగ్ వేస్తాను నేను ఎప్పుడైనా. మరి మీరు ఈరోజు ఏం కర్రీ చేసుకుంటారో తప్పకుండా అయితే కామెంట్ పెట్టండి. బాయ్. మరి చూడండి, తర్వాత అయితే ఎగ్స్ పోసుకుంటే చాలా బాగుంటుంది.